Welcome back to my channel. స్టోరీలోకి వెళ్దాం. Love story. స్నేహితుల నుంచి జీవిత భాగస్వాముల వరకు అయ్యారు. ఒక గ్రామంలో రామ్ అనే యువకుడు సీత అనే యువతితో చిన్ననాటి నుండి స్నేహితులుగా పెరిగారు. ఇద్దరు ఒకే పాఠశాలలో చదువుకున్నారు. ఒకే చెట్టు కింద కలిసి కలలు కంటూ పెరిగారు. కాలం కదిలింది. ఇద్దరు పెద్దయ్యారు. సీతకు మరో ప్రాంతం నుండి పెళ్లి సంబంధం వచ్చింది. అప్పటి వరకు తన మనసులో ఉన్న ప్రేమను చెప్పలేకపోయిన రామ్, ఆమెను కోల్పోతున్నాడనే బాధతో బాధపడ్డాడు. కానీ ఆ సంబంధం కుదరలేదు. సీత తిరిగి వచ్చి రామ్ను అడిగింది, నిజంగా నన్ను ప్రేమిస్తావా? రామ్ ఆశ్చర్యపోయాడు. కానీ ఈసారి ధైర్యంగా చెప్పాడు. అవును, నేను నిన్ను చిన్నప్పటి నుండే ప్రేమిస్తున్నాను. ఆ మాటలు సీత మనసును హత్తుకున్నాయి. వాళ్ళిద్దరూ పెద్దల అనుమతి తీసుకొని పెళ్లి చేసుకున్నారు. వివాహం తర్వాత కూడా వాళ్ళ స్నేహం అలాగే కొనసాగింది. ఒకరిని మరొకరు గౌరవిస్తూ, అర్థం చేసుకుంటూ, చిన్న చిన్న మాటల మధ్య ప్రేమను పంచుకుంటూ జీవించారు. ముగింపు ఏంటంటే, స్నేహం నుండి మొదలైన ఈ ప్రేమ కథ జీవితాంతం ప్రేమతో కొనసాగింది. నిజమైన సంబంధం అంటే ప్రేమ మాత్రమే కాదు, స్నేహం, గౌరవం, అర్థం చేసుకోవడం అన్నిటి సమ్మేళనం అని వాళ్ళ జీవితం నిరూపించింది. Okay, bye.